రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకార సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం సోమవారం జరిగింది. గోదావరిఖని దుర్గానగర్లోని ఒక ప్రైవేటు ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ స్వర్ణకారుల సమస్యలను పరిష్కరించడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని చెప్పారు. సంఘం సభ్యులంతా సమిష్టిగా ముందుకు సాగుతూ అభివృద్ధి సాధన దిశగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు.
సంవత్సరాల పోరాటం తర్వాత మొట్టమొదటిసారిగా స్వతంత్రం ఏర్పడ్డ తర్వాత ఒక స్థానికుడికి, పక్కా నిజమైన స్థానికుడికి అవకాశం ఈరోజు శాసనసభ్యుడిగా మీరు కల్పించారు. మరి స్థానికుడిగా ఈ ప్రాంతంలో ఉన్న అనేక సమస్యలపై అవగాహన ఉంది. గతంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల నిర్లక్ష్యం, ఒక్కరిని కాదు అందరి నిర్లక్ష్యంతో ఇలా మనం మన నగరం ఒక మహానగరంగా మారాల్సిన నగరం ఇలా చిన్నపోయింది, వలసపోయేటువంటి పరిస్థితికి దగ్గరగా ఉందనే విషయాన్ని మనం ఒక్కసారి గమనించాలి. పూర్వానికి ఈ రోజుకి మన దగ్గర ఎంత జనాభా తగ్గింది, సుమారుగా 2 లక్షల మంది తగ్గిపోయారు. రిటైర్ అయిన వాళ్ళు వెళ్ళిపోయినారు. పిల్లలు పెద్ద ఉద్యోగాలు లేక పిల్లలకు ఉద్యోగాల కొరకు ఇతర ప్రాంతాలకు పోతా ఉన్నారు. ఈ ప్రాంతంలో రిటైర్ అయిన వాళ్ళు తప్ప ఇంకెవరు ఉండేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. కానీ మనకు కావాల్సినటువంటి అభివృద్ధి ఎందుకు కాలేదు అనే అంశాన్ని ఒక్కసారి ఆలోచించాలి. మన వేరే నిధులు అవసరం లేకుండా మనకు సంబంధించిన దాదాపు 2 నుంచి 3 వేల కోట్ల రూపాయలు ఇతర ప్రాంతాలకు తరలిళ్ళాయి. మన హక్కుగా వచ్చే మన డిఎంఎఫ్టి నిధులు ఇలా మన ఆరోగ్యాలు పాడై మన రక్తాన్ని చెమటగా మారి సంపాదించిన బొగ్గు గనుల నుంచి, ఈ ప్రాంతాల్లో పొల్యూషన్ ఉన్న దేశానికి విలువ నుంచి ఎన్టీపీసీ నుంచి, అదే మాదిరి ఇతర ఫ్యాక్టరీల నుంచి రావాల్సిన నిధులు సిఎస్ఆర్ నిధులు కొన్ని ఏళ్ళుగా మనకి రాకపోవడం వల్ల ఈ ప్రాంతం అభివృద్ధి చేసుకోలేకపోయింది. తర్వాత కొత్త ఇండస్ట్రీస్ తీసుకురావడంలో విఫలమైన ఈ ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులు సరిగా తీసుకోలేక ఈ ప్రాంతం నష్టపోయి ఒకప్పుడు అందమైన నగరం ఇవాళ బొందలగడ్డగా మారుతా ఉన్న అంశాన్ని ఒక్కసారి గమనించాలి. ఇలా ఉదాహరణకు వేరే అన్ని విషయాలు మాట్లాడే ముందు ఇవన్నీ కావాల్సిన అవసరం ఉంటే కాలేకపోయినాయి నిర్లక్ష్యంతో అవన్నీ తిరిగి రావడానికి ఇలా ప్రయత్నం చేస్తున్నారు.
ఈ కార్యక్రమంలో స్వర్ణకార సంఘం అధ్యక్షులు కొండపర్తి నరహరి, ప్రధాన కార్యదర్శి కట్ట నగేష్ కుమార్, కోశాధికారి కట్ట శ్రీధరాచారి, నాయకులు శ్రీ రామోజు సత్యనారాయణ, ఉప్పల లక్ష్మీ నర్సయ్య, గుగ్గిళ్ల రవీంద్రాచారి, రంగు శ్రీనివాస్, శ్రీరామోజు రాజుతో పాటు అధిక సంఖ్యలో స్వర్ణకారులు పాల్గొన్నారు.